పాకిస్తాన్కి కనీసం ఓ 2-3 నెలల దాకా నిద్ర పట్టదు. ఓ రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ వాళ్ళు సరిగ్గా నిద్రపోవాలంటే భారత్తో బాబు మీరు ఏదో ఒకటి తొందరగా చేసేయండి నాయన అనాలి. ఎందుకంటే 2 ఇన్సిడెంట్లు వాళ్ళకి నిద్ర లేకుండా చేసింది. ఒకటి పుల్వామా కావచ్చు, తర్వాత అంతకుముందు జరిగినటువంటి పఠాన్కోట్ కావచ్చు. ఆ ఇన్సిడెంట్లో భారత్కి నిద్ర లేకుండా చేశాం అని ఫీల్ అయ్యాయి. కానీ ఆ తర్వాత పీఓజేకేకి వెళ్ళి టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి, అక్కడ కాపలా కాస్తున్న సైన్యం ప్రాణాలు తీయటం, వీడియోస్తో సహా రిలీజ్ చేయటం, ఆ తర్వాత పుల్వామా మీద తీవ్రవాద దాడి జరిగితే దానికి ప్రతీకారంగా యుద్ధ విమానాలతో వెళ్ళి బాలాకోట్ మీద దాడి చేయటం, ఆ సందర్భంలో రివర్స్ అటాక్ చేస్తే వాళ్ళ F-16 యుద్ధ విమానాలని కూల్చి చూపించడం, దాని తర్వాత ఎప్పటికప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి భారత శత్రువులు గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో చచ్చిపోతూ ఉండటం, ఈ పరిణామాల మధ్యన తలడిల్లుతున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు అదుపు లేనటువంటి పరిస్థితి. తీవ్రవాదుల మీద అదుపు ఉందే వాళ్ళకి, ఐఎస్ఏ.